Yeah guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం అండి. గాయస్, మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు మంచి మంచి వాల్యుబుల్ కంటెంట్ అనిపిస్తేనే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ని పెట్టండి. ఓకే, ఇప్పటి వరకు మనము టూ థౌజండ్ నైన్టీన్ అడ్వాన్స్డ్ ఎక్సెల్లో మనం చూసుకున్నట్లయితే క్లిప్బోర్డ్ గురించి, ఫాంట్ గురించి, అలైన్మెంట్ గురించి, నెంబర్ గురించి, స్టైల్ గ్రూప్ గురించి, సేల్స్ గ్రూప్ గురించి, ఎడిటింగ్ గ్రూప్ గురించి స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వస్తున్నాము. ఇప్పటి వరకు ఆ వీడియోస్ కనుక చూసుకున్నట్లయితే చూడనట్లయితే వాటిని ఒకసారి చూసుకొని మంచిగా నేర్చుకుంటే. ఈరోజు చెప్పబోయే క్లాస్ ఏమిటంటే మనకి ఎడిటింగ్ గ్రూప్ ఎడిటింగ్ గ్రూప్లో ఈ ఫైండ్లో ఉన్నాయి కదా, find, replace, గో టు అనే ఆప్షన్స్ని ఎలా యూజ్ చేస్తామనేది ఈరోజు మీ క్లాస్లో డిస్కస్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ నేను ఒక స్టూడెంట్స్ డేటా తీసుకున్నానండి. Serial numbers, name, college name, father name, mother name, address ఉన్నాయి, నేమ్స్ ఉన్నాయి, కాలేజ్ నేమ్స్ ఉన్నాయి, ఫాదర్ నేమ్స్ ఉన్నాయి, మదర్ నేమ్స్ ఉన్నాయి, అడ్రస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం మనకు కావాల్సిన నేమ్ కానీ find ఎలా చేయాలి అనేది చూస్తాం. ఓకేనా, ఇక్కడ find లేకి వెళ్ళి ఇక్కడ find ఉంది కదా, దీన్ని సెలెక్షన్ చేస్తానండి. సెలెక్షన్ చేస్తేనే ఈ విధంగా మీకు ఒక బాక్స్ వస్తుంది. ఇక్కడ మీరు మీకు కావాల్సిన పదాన్ని సెర్చ్ చేయాలి. ఎందుకంటే కాలేజెస్లో, స్కూల్ స్కూల్స్లలో చూస్తే మనకి వేల కొద్ది స్టూడెంట్స్ డేటా ఉంటుంది. ఆ డేటాలో నుంచి వాళ్ళ మాత్రమే డీటెయిల్స్ మనకు కావాలంటే సో మనం జస్ట్ పేరు ఇస్తేనే ఆ ఆ ప్లేస్లోకి ఆ కర్సర్ అనేది వెళ్ళిపోయి నిలబడిపోతుంది. సో అది ఎలా అనేది మనం చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు బాలాజీ కాలేజ్ నేమ్ ఎక్కడుందో నాకు తెలియాలి. ఒకవేళ చాలా కాలేజ్ ఉన్నాయనుకోండి, నాకు తెలియాలి. సో అలాంటప్పుడు నేను బాలాజీ అని క్లిక్ చేశాను. ఇచ్చిన తర్వాత find నెక్స్ట్ ఇస్తాను. చూసారా, ఆటోమేటిక్గా కర్సర్ ఇక్కడ వెళ్ళిపోయింది. ఓకేనా, సో అదే లేదు బాలాజీ నేమ్ అవసరం లేదు, ఫైవ్ నెంబర్ నాకు ఎక్కడుందో తెలియాలి. సో find నెక్స్ట్ ఇస్తాను. చూసారా, కర్సర్ ఇక్కడ ఫైవ్ లోకి వెళ్ళిపోయింది. ఓకే, అలా కాదు, అడ్రస్ ఇస్తాను, కడప ఎక్కడుందో నాకు తెలియాలి, find నెక్స్ట్. చూసారా, కర్సర్ ఇక్కడ వచ్చేస్తుంది. ఇలా మనము find నెక్స్ట్ని ఈజీగా ఐడెంటిఫై చేస్తాము. అంటే డేటాను మనము ఈజీగా తెలుసుకోవడానికి ఈ find అనే ఆప్షన్ని మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఆ find ప్లేస్లోనే replace ఎలా యూజ్ చేస్తామనేది తెలుసుకున్నాం. ఓకేనా, ఇక సేమ్ అదే ఫ్యూచర్లోకి వెళ్ళండి, ఎడిటింగ్ గ్రూప్లోకి వెళ్ళి ఇక్కడ replace చేయండి. ఇక్కడ replace లో మీరు ఏదైతే replace చేయాలనుకుంటున్నారో ఆ పదాన్ని replace చేయండి. ఇప్పుడు find what Kadapa ఉంది కదా, ఆ కడప ప్లేస్లో కింద replace వచ్చేసి నెల్లూరు పెడుతున్నాను, నెల్లూరు అని రావాలి. ఓకే, replace ఇస్తున్నాను. చూడండి, చూసారా, కడప ప్లేస్లో నెల్లూరు వచ్చేసింది. ఓకేనా, సో అది ఇప్పుడు ఫైండ్లో నేను వేరే నేమ్ ఇస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ అనే పేరు ఇచ్చాను. ఆ రాజ్ అనే ప్లేస్లో replace చేస్తాను. ఇక్కడ వచ్చేసి లోకేష్ అని ఇస్తున్నాను. ఆ రాజ్ ఎక్కడ ఉంది, నేమ్ ఇక్కడ చూసారా, ఈ ప్లేస్లో మనకి లోకేష్ అనే పేరు రావాలి. ఇప్పుడు replace ఇస్తాను. సో వచ్చిందా? రాలేదు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి replace ఇస్తే అప్పుడు మనకి మారుతుంది. ఇప్పుడు చూడండి, మారిందా? మారలేదు. సో మనం ఏం చేయాలంటే క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేయండి. ఇప్పుడు ఫ్రెష్గా తీసుకోండి. ఓకే, సో అంతకు ముందుగా మీరు ఏం చేయాలంటే find చేయాలి. ఈ ఫైండ్లో మీరు ఒకటి ఏదైనా కనుక్కొని ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ అనే పదాన్ని ఎక్కడుందో కనుక్కున్నాం. ఓకే, చూసారా, కర్సర్ ఇక్కడికి వచ్చేసింది. దాని పక్కనే replace ఉందండి. ఆ రీప్లేస్లోకి వెళ్ళి ఇక్కడ రాజ్ ప్లేస్లో లోకేష్ అని రావాలి. replace. ఇప్పుడు చూసారా, రాజ్ ప్లేస్లో లోకేష్ అని మారిపోయింది. సో ఈ విధంగా మనము రీప్లేస్ని ఫైండ్ని యూజ్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మనకు కావాల్సిన ఆప్షన్ గో టు అండి. గో టుని ఎందుకు యూజ్ చేస్తాం అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వెళ్తున్నాను, గో టులోకి వెళ్ళాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు కర్సర్ వచ్చేసి నాకు సి అనే కాలంలో టెన్ అనే రోలోకి వచ్చి కర్సర్ నిలబడాలండి. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ మాన్యువల్గా సి టెన్ అని ఇచ్చాను. సి టెన్ ఇచ్చి ఓకే ఇస్తే ఆటోమేటిక్గా సి అనే కాలంలో టెన్ అనే రోలో వచ్చి కర్సర్ నిలబడిపోతుంది చూడండి ఇలాగా. లేదు వేరే ప్లేస్లోకి రావాలి. ఇప్పుడు సి కాకుండా ఎఫ్ ఎఫ్ ఎయిట్లోకి వచ్చి కర్సర్ నిలబడాలండి. ఎఫ్ ఎయిట్ ఇచ్చాను. ఓకే, చూసారా, ఎఫ్ అనే కాలంలో ఎయిట్ అనే రోలోకి వచ్చి కర్సర్ వచ్చేసింది. దీన్ని గో టు అంటారండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బి బి ట్వెల్వ్లోకి వచ్చి కర్సర్ రావాలి. బి ట్వెల్వ్, ఓకే చూసారా, బి అనే కాలంలో ట్వెల్వ్ అనే రోలోకి వచ్చేసింది. ఈ విధంగా మనము ఫైండ్ని రీప్లేస్ని మనం ఈజీగా గో టుని యూజ్ యూటిలైజ్ చేస్తాం. ఓకేనా? సో గైస్, మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ వాల్యుబుల్ అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you very much.